డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క 134వ జయంతి కార్యక్రమానికి ఈ రోజు మన ఆచంట నియోజకవర్గం గుమ్ములూరు గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఈ సభకు సభాధ్యక్షులు గౌరవనీయులు మా అన్న వర్ధలపు కాసు గారికి, ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనందరి ప్రీతమ నేత, ఇక్కడ ఉన్నటువంటి దళిత సామాజిక వర్గానికి బలహీన వర్గాలకు పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి మా ప్రీతమ నాయకులు శ్రీ పితాని సత్యనారాయణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి నా సోదరులందరికీ పేరు పేరున జై భీమ్, జై పూలే, జై జగ్జీవన్. ఈ ఏప్రిల్ నెల దళితులు బలహీన వర్గాలకి పండగ నెల. ఈ ఏప్రిల్ నెల బడుగు బలహీన వర్గాలందరికీ పండగ నెలని ఎందుకంటున్నామంటే, ఈ దేశంలో ఈ సమాజంలో మనం ఈ రోజు తింటున్న తిండి, వేసుకుంటున్న బట్ట, ఉండటానికి గూడు కల్పించినటువంటి మహనీయులు మహానుభావులు పుట్టిన నెల ఈ ఏప్రిల్ నెల. ఈ ఏప్రిల్ నెలలో ఏప్రిల్ 5వ తారీఖున భారతదేశానికి తొలి దళిత ఉప ప్రధానిగా పనిచేసినటువంటి డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి ఏప్రిల్ 5వ తారీఖున. ఈ దేశంలో అసమానతల మీద పోరాటం చేసి స్త్రీ విద్య కోసం, స్త్రీ పునరుద్ధరణ కోసం పోరాటం చేసినటువంటి ప్రజల చేత మహాత్మగా పిలువబడినటువంటి మనందరి యొక్క ప్రీతమ నేత మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి ఏప్రిల్ 11వ తారీఖున. నవభారత రాజ్యాంగ నిర్మాత, ఈ దేశంలో అందరికీ సమానమైనటువంటి హక్కులు కల్పించడానికి భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి ఏప్రిల్ 14వ తారీఖున. నిజంగా దళితులకు, బలహీన వర్గాల వారికి, బడుగు వర్గాల వారికి ఏదైనా పండగ నెల ఉన్నదంటే ఈ ఏప్రిల్ నెలే. ఈ మహానుభావులు పుట్టిన నెలని పండగ నెల చేయటం కోసం గత 5-6 సంవత్సరాల నుండి గౌరవనీయులు పితాని సత్యనారాయణ గారి ఆదేశాల మేరకు ఈ నియోజకవర్గంలో ఈ ముగ్గురు దేశ నాయకుల యొక్క జయంతి కార్యక్రమాల్ని వీళ్ళ కులాలకు మాత్రమే పరిమితం కాదు, వీళ్ళు ఈ దేశానికి సమాజానికి సేవ చేసిన నాయకులు కాబట్టి ఈ సమాజం అందరికీ తెలియాలనే ఉద్దేశంతో గత 5-6 సంవత్సరాల నుండి దీన్ని ఒక సాంస్కృతిక కార్యక్రమంగా మేము ఈ నియోజకవర్గంలో పితాని సత్యనారాయణ గారి ఆదేశాలతో ఎస్సీసీఎల్ కమిటీ ఆధ్వర్యంలో ఈ ముగ్గురు జయంతి కార్యక్రమాల్ని అనేక ప్రాంతాల్లో నిర్వహిస్తా ఉన్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం వేదిక మీద ఉన్న పెద్దలందరూ మాట్లాడతారు, మీ అందరికి కూడా తెలిసిన విషయం అది. బాబాసాహెబ్ అంబేద్కర్ నుంచి నేర్చుకోవాల్సినటువంటి ఒక అంశం ఏంటంటే, ఈ రోజు ఆయనకి ఇంత గుర్తింపు వచ్చిందంటే ఆయన ఎంచుకున్నటువంటి మార్గం చదువు అనేటువంటి ఒకే ఒక్క మార్గం. తాను చదువుకున్నటువంటి విద్య ద్వారాగానే ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఎవరూ చేయలేనటువంటి డిగ్రీలు చేసినటువంటి మహనీయుడు మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు చదివినటువంటి చదువు ద్వారాగానే, ఆయన దగ్గర ఉన్నటువంటి జ్ఞానం ద్వారాగానే భారత రాజ్యాంగాన్ని నిర్మించడంతో పాటుగా ఈ రోజు సమాజంలో ఊరికి దూరంగా శ్మశానాలకు దగ్గరగా బతుకుతున్నటువంటి నిమ్న జాతుల కులాల్లో పుట్టినటువంటి మనందరికీ కూడా ఒక అవకాశాన్ని కల్పించి తెల్ల చొక్కా వేసుకుని మీ ముందు మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి నేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి అంబేద్కర్ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే చదువు అనేటువంటి ఆయుధాన్ని కొనసాగిస్తూ చదువు అనే దాని మార్గాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేసుకుంటూ, మహనీయుల యొక్క జయంతి వర్ధంతులే కాదు, మహనీయుల యొక్క ఆలోచనను కూడా ఆచరణలో చేయగలిగినటువంటి నేత ఈ నియోజకవర్గంలో పితాని సత్యనారాయణ గారు. ఈ నియోజకవర్గంలో మాలమాదిగలకి తేడా లేదు, తారతమ్యం లేదు. ఈ నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలకి ఎక్కడా కూడా ఇబ్బందులు రానకుండా అందరికీ పెద్దన్న పాత్ర పోషిస్తూ అన్ని కులాల్ని సమానంగా తీసుకెళ్తున్న నాయకులు పితాని సత్యనారాయణ గారికి బడుగు బలహీన వర్గాల పక్షాన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై పూలే, జై జగజీవన్.